మకర రాశి జాతకులు గురుగ్రహం తిరోగమనం దృష్ట్యా మీకు ఇటువంటి అద్భుత ఫలితాలు అయితే కలగబోతున్నాయి. మకర రాశి జాతకులకు కర్కాటక రాశిలో గురువు తిరోగమనం దృష్ట్యా వచ్చే ఏడాది అనగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మార్చి పదకొండవ తేదీ వరకు కూడాను గురువు తిరోగమనంలో ఉంటాడు. గురుగ్రహము గౌరవం, ధనానికి అధిపతి. ఈ గ్రహం వక్రగతిలో ఉండడం వల్ల ఇప్పుడు దీని ప్రభావం వీరికి చాలా రహస్యంగా ఉంటుంది. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మకర రాశి వారు గురువు తిరోగమన సమయంలో పూర్ణ ఆశీస్సులు ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. ఈ రాశి ఉద్యోగులకు పదోన్నతి అంటే ప్రమోషన్ లభిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారులు కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది.